prakasam జిల్లా సంతనూతలపాడు మండలం గురవారెడ్డిపాలెంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి వార్ల ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం కంచి రంగారెడ్డి మాట్లాడుతూ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం అతి ప్రాచీనమైనదని, 10 సంవత్సరాల నుంచి పునర్నిర్మాణం కోసం ప్రయత్నాలు జరుగుతుండగా ఈ సంవత్సరం ప్రభుత్వం నుండి పూర్తి అనుమతి లభించడంతో పాటు 1,25,00,000 రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందని, గ్రామస్తుల విరాళాలతో కంట్రిబ్యూషన్ చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, నల్లమలపు సుబ్బారెడ్డి, వలేటి తిరుపతి స్వామి, శ్రీకాంత్, ఈవో ప్రసన్నలక్ష్మి, నారాయణ స్వామిరెడ్డి, వెంకటరామిరెడ్డి, కంచి సుధాకర్ రెడ్డి, రంగారెడ్డి, వరదారెడ్డి, గురవారెడ్డిపాలెం గ్రామ యువత తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేంద్రియ మీ బాబాయ్ గారు కంచి జీవాలరెడ్డి గారు దేవాలయ శంకుస్థాపన అవుతుంది.
చంద్రమాశ్చరతి దీర్ఘమాయు.
కుమారుని ఆశీర్వదించి
ఆలయ దేవాలయ శంకుస్థాపన నిర్మాణ మహోత్సవ సమయమందు హనుమంతారెడ్డి ధర్మపత్ని సుబ్బాయమ్మ దంపతులు ఆశీర్వదించి నూతన పట్టు వస్త్రద్వయం సమానం భవతి సదాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి సదా పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. అదే అరే రంగారెడ్డి రంగారెడ్డి డబ్బులు తీసుకో.
ప్రసాదం తీసుకో. సుమంగళీర్యం వధూరిమాగం సమేతమస్యద సౌభాగ్యమస్యే దత్వాయాధాస్తం విపరీతన నవో నవో భవతి జాయమానోన్నాం కేతుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంద్ర చంద్రమాస్థిరతి దీర్ఘమాయు. మీ యొక్క ఆలయ శంకుస్థాపన మహోత్సవం
నలమాల్పు
నలవారు ప్రతాపరెడ్డి.
శంకరం గారు అయిపోయింది, సంకల్పం పూర్తయింది. ఆ రోజు ముహూర్తం పెట్టేటప్పుడు
సంతనూతలపాడు మండలం గురువారెడ్డిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి మరియు వీరాంజనేయ స్వామి దేవస్థానం అతి ప్రాచీనమైనది. సుమారు 300 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటిది. ఇది పూర్తిగా శిథిలావస్థకు చెందినందుకు 10 సంవత్సరాల నుంచి నిర్మాణ ప్రయత్నంలో ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. 1,25,00,000 శాంక్షన్ జరిగింది. గ్రామస్తులు విరాళాలతో సహాయంతో కంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మిగిలిన అమౌంట్ని గవర్నమెంట్ కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ రోజున ఆలయ పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి మన సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు హాజరై వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని తెలియజేస్తున్నాం.
శ్రీ వేణుగోపాల స్వామి వారి పాత ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించుటకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు
ఎమ్మెల్యే కృతజ్ఞత.
ఎమ్మెల్యే గారి కృతజ్ఞత.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గ్రామంలో కొంతమంది స్వచ్ఛందంగా గ్రూప్ లాగా ఏర్పడి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. వీటిల్లో ముఖ్యంగా గత 4 నెలల నుంచి బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళు కంచి రంగారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి, కంచి జయబాల్ రెడ్డి గారు, నారాయణ స్వామి రెడ్డి ఆయన ప్రత్యేకంగా చాలా సేవ చేస్తారు స్వచ్ఛందంగా. ప్లస్ తిరగటం, జనాన్ని కలెక్షన్ చేయటము, అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి అది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఈ గుడికి ముఖ్యంగా ఇప్పుడు దాకా బాగా సేవ చేసింది నారాయణ స్వామి రెడ్డి అన్నమాట, కంచి నారాయణ స్వామి రెడ్డి. ఇంకా ముఠా పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా నేను తర్వాత.
శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునః దానికి శంకుస్థాపన కోసం చేసినటువంటి మన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు చేస్తున్నారు. మరి వారికి మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.